హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ లోకమిదిగో కృష్ణేంద్ర, తెలుసు కదా. మీకోసం నేను ఈ లోకాన్నంతా చూపించాలని ఇది పెట్టుకున్నాను. మీకు నాకు మధ్యన వారధి యూట్యూబ్. ఆ యూట్యూబ్ ద్వారా నేను ఈ లోకమిదిగోలో మీకోసం ఈరోజు నేను ఇది ఇది వచ్చింది, మరి మీకు చూపించాలి కదా ఇందులో ఏముంది. మనం మీరు నేను కలిసి ఎంజాయ్ చేద్దాం. ఓపెన్. ఓ, మూడు బంగారాలు ఉన్నాయి. గోల్డ్ కలర్ లిడ్స్, మూతలు భలే ఉన్నాయబ్బా. ఒకటి రెండు మూడు, అసలు డిఫరెంట్గా లేవు. వా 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 వా. ఓ వన్ టూ అండ్ త్రీ. బంగారపు నిధి భలే ఉంది, భలే. దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇక్కడ రెస్ట్ తీసుకో నువ్వు. సో ఇవి మూడు తెప్పించాం మనం. ఇవేంటి? కనిపిస్తుందా? షుగర్. మరి ఒక్క షుగర్ ఉంటే, ఒక్క చక్కెర ఉంటే కుదరదు కదా. దానికి తోడుగా ఇంకోటి కాఫీ.
కాఫీ తాగండి షుగర్ వేసుకొని. కొంతమందికి కాఫీ వద్దు అనుకుంటే టీ. సో కాఫీ, టీ ఏదైనా కానీ చక్కెర మాత్రం కంపల్సరీ, షుగర్ is compulsory. ఇవి ఈరోజు మన ఇంటికి వచ్చిన ఈ ముగ్గురు అతిథులు, కాఫీ, టీ అండ్ షుగర్. ముగ్గురు చుట్టాలు వచ్చారు మన ఇంటికి. చూద్దామా ఓపెన్ చేసి? ఉత్తమే, లోపల ఏం లేవు, లోపల మనం పెట్టుకోవాలి. చేద్దామా? ఇది ఇదబ్బా కాఫీ, టీ కలుపుకోవడానికి పంచదార, షుగర్. మూడు బాటిల్స్ ముచ్చటగా ఉన్నాయి. ఇట్లా ఉంటే ఎంత బాగుందో, చక్కగా పేర్లు రాసి ఉన్నాయి, చాలా క్లాస్గా ఉన్నాయి, ముచ్చటగా ఉన్నాయి. అట్లా కాకుండా మనం ఏదో ఒక డబ్బాలో వేసి అది దాంట్లో ఉందా ఇది దీంట్లో ఉందా అని ఎత్తుక్కొని మూత తీసి చూసి, బా ఇది కాదులేని అది, అది కాదులేని ఇది. సరే, రోజు చేసే వాళ్ళకైతే సరే, గెస్ట్ ఎవరన్నా చేయాలనుకుంటారు. లేదంటే భార్య అలిగితే భర్త కాఫీ పెట్టడానికి వెళ్ళాడే అనుకుందాం, ఏంటి పరిస్థితి? ఏది దేంట్లో ఉందో తెలియదు కదా, గోల గోల. ఇక్కడ చూడు ఇప్పుడు, hi coffee, tea and sugar. ఇప్పుడు దీంట్లో యాడ్ చేద్దామా మనం? ఈ మూడు నో ప్లాస్టిక్ ప్లాస్టిక్ జార్లు కావు, చక్కటి గ్లాస్, ఇది metal. So health point of వ్యూలో కూడా మనం ప్లాస్టిక్ వాడకూడదు కదా, మంచిది కాదు కదా. సో అందుకోసమనే ఇవి గ్లాస్ జార్స్ అని తెలిసి తెప్పించాం. ఇది ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ ఎంఎల్ సరిపోతుంది. త్రీ హండ్రెడ్ ఎంఎల్ అంటే మనకి నెల పైగానే వస్తుంది కదా, బాగుంది.
ఓ నాకైతే బాగా, ఎంత బాగా అంటే చాలా బాగా నచ్చింది. ముందు చూడటానికి బాగుండాలి కదా, ఎంత బాగుందో చూడటానికి. వా. మరి ఇందులో కాఫీ పొడి, టీ పొడి, చక్కెర కలుపుదామా? Three hundred M L, three hundred M L, three hundred కలపటం కాదు, వాటిలో పోద్దాం, వేద్దాం. రండి మా చేతిలోకి వచ్చాయా? అది ఇది కనిపిస్తుందిగా, ఏంటి చెప్పాలా? షుగర్ అబ్బా, పంచదార. ఇది కాఫీ, ఇది షుగర్. కింద టేబుల్ మీద క్లాత్ క్లాత్ మీద పడిపోతుందని మనము ట్రేలో పెడదాం. ట్రేలో పెట్టేసి ఇప్పుడు స్పూన్ ఏం అవసరం లేదా, ఇలా పోసేయటమేనా? కొంచెం బాగుంటుందేమో స్పూన్ అయితే. ఓయ్ పడబాకే. ఆహా ఆహాహా. నిండిపోయింది. ఇది ఓయ్ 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 మూతుందనుకున్నా నేను. ఇది టీ పౌడర్, మీ ముందే పోసేస్తున్నాను టీ పౌడర్. ఓ ఓ జిల్ అంటుంది, ఫ్రిడ్జ్లోంచి తీసాము. Coffee coffee powder, coffee, instant coffee. ఇప్పుడు షూటింగ్ మీకు చేస్తూ ఉన్నానా, ఇప్పటికిప్పుడు నాకు తాగాలనిపిస్తా ఉందబ్బా. ఎవరు పెట్టిస్తారు మధ్యలో?
మొత్తం కాఫీ పొడి ఫిల్ చేసాం, టీ పౌడర్ ఫిల్ చేసాం, పంచదార ఫిల్ చేసాం. ఒక్కసారి చూడరా నా కోసం ప్లీజ్. కమ్ కమ్ కమ్, రండి రండి రండి. ఇది tea powder, sugar, coffee powder. వా మేడం గారు, ఇక్కడ కొంచెం స్పూన్స్ ఉంటే అందంగా ఉంటుంది కదా. హాయ్, మూడు ఫిల్ చేసామని చెప్పాను కదా. టీ పౌడర్, చక్కెర, షుగర్, ఇది కాఫీ. ఈ కాఫీ పౌడర్ మూత తీయటానికి మా హోమ్ డిపార్ట్మెంట్ ఒప్పుకోవట్లే, మా హోమ్ మినిస్టర్ ఒప్పుకోవట్లే. అది గడ్డగట్టిపోతుంది గడ్డగట్టిపోతుంది, నో నో నో, మూత తీయొద్దు మూత తీయొద్దు అని నాతో ఫైటింగ్. మరి అయితే మీకు నేను చూపించాలి కదా, గడ్డ కట్టే కట్టిందిలే అని నేను మాత్రం మూత తీస్తూ ఉన్నాను. ఇదిగో. బాగుంది. ఎట్లయినా తాగితే ఆ మజా వేరు కదా. ఆ కాఫీ బాగుంది బా. మీరు కూడా తెప్పించుకోండి. మీ వంటింట్లో, మీ టేబుల్స్ మీద, మీ టీపాయిల మీద ఈ అందాన్ని తాగుతూ ఆస్వాదించండి. అంతే కదా. మన లైఫ్లో సింపుల్ సింపుల్ థింగ్సే ఉంటాయి, పెద్ద పెద్ద మన లైఫ్కి చాలా దూరంగా ఉంటాయి. మనం చిన్న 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 లిటిల్ థింగ్స్నే ఎంజాయ్ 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 చేయాలి. అది మన లోకమిదిగో మీకు అందరికీ చెప్పేది. వెరీ లిటిల్ థింగ్స్ మనకు ఉంటాయి, ఫుల్ ఎంజాయ్ చేద్దాం. అలా ఈరోజు మీకోసం ఇది నేను మీ ముందుకు తీసుకొచ్చాను. నాకైతే నచ్చింది. ఇవి మూడు మనం తెప్పించింది అమెజాన్ కాదు, ఫ్లిప్కార్ట్ కాదు, మీషో. మీషో నుంచి తెప్పించాం. మూడు కలిపి రెండు వందల నలభై ఒక్క రూపాయి, two hundred and forty one. అంటే ఎంత పడింది? ఒక్కొక్కటి ఎయిటీ రూపీస్ పడింది. మూడు ఎనిమిది ఇరవై నాలుగు అంటే two hundred and forty one rupees. ఒక్కొక్కటి ఎయిటీ రూపీస్ పడింది. గ్లాస్, గ్లాస్ విత్ మెటల్ మూత అండ్ గోల్డ్ కలర్ రిచ్నెస్ బాగుంది, చాలా బాగుంది. వీటిని మేము తెచ్చి శుభ్రంగా కడిగి మీకోసం మళ్ళీ ప్యాకెట్లో పెట్టి మీ ముందు ఓపెన్ చేసి మళ్ళీ మీకు చూపిస్తున్నాం. అంతేగాని ఇది కడగకుండా పోసేసారా అని మళ్ళీ కామెంట్లో పెట్టొద్దు. శుభ్రంగా క్లీన్ చేసేసాం. మీరు కూడా అలాగే చేసుకోండి. గ్లాస్, ఈ గ్లాస్లో పోసి టీ కాఫీ పెట్టుకుంటే టేస్ట్ ఇంకా ఎక్కువ అవుతుంది అని నాకు రాత్రి కాలం వచ్చింది. మరి ఇప్పుడు చూస్తా. ఒక్క కాఫీ ప్లీజ్, నా ఒక్కడికే. టేస్ట్ చూసి గ్లాస్లో జార్లోంచి వచ్చిన కాఫీ ఎలా ఉంటుందో చూద్దామా? చూద్దాం. Enjoy enjoy enjoy.